అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక
రాజసులోచన గారి గురించండి.
వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి వివరాలు తెలుసుకుని వద్దాం రండి.
రాజసులోచన గారు ఆగస్టు 15, 1935న విజయవాడ, కృష్ణా జిల్లాలో జన్మించారు. నిజానికి రాజసులోచన గారి నిజమైన పేరు రాజీవలోచన. ఈవిడ తెలుగు సినిమా నటి, అలాగే కూచిపూడి భరతనాట్య నర్తకి. తెలుగు సినిమా దర్శకుడు చిత్తజల్లు శ్రీనివాసరావు గారికి భార్య. ఈవిడ విజయవాడలో సాంప్రదాయ కుటుంబంలో జన్మించారు. కానీ విద్యాభ్యాసం అంతా తమిళనాడులో జరిగింది. రాజసులోచన గారి తండ్రి భక్తవత్సలం నాయుడు గారికి మద్రాసు బదిలీ కావడంతో రాజసులోచన గారు చిన్న వయసులోనే అక్కడికి వెళ్ళిపోయారు. చెన్నైలోని ట్రిప్లికేన్ ప్రాంతంలో ఆవిడ బాల్యం గడిచింది. అక్కడి తోపు వెంకటాచలం చెట్టి వీధిలో 1939లో స్థాపించిన ప్రసిద్ధ శ్రీ సరస్వతి గాన నిలయంలో ఆవిడ నాట్యం నేర్చుకున్నారు. కష్టపడి తల్లిదండ్రుల్ని ఒప్పించి సరస్వతి గాన నిలయంలో నాట్యం నేర్చుకున్నారు ఆవిడ అప్పట్లో. ఆవిడ 1963లో పుష్పాంజలి నృత్య కళాకేంద్రం అనే శాస్త్రీయ నృత్య పాఠశాలను ప్రారంభించారు. అది ఇప్పటికీ నడుస్తూ ఉంది. ఆ నృత్య కళా కేంద్రం గురించి కూడా మాట్లాడుకుందాం రండి. ముందుగా రాజసులోచన గారి సినీ జీవితం విషయానికి వస్తే, స్టేజీ మీద రాజసులోచన గారు నాట్య ప్రదర్శన చూసి కొందరు నిర్మాతలు సినిమాల్లో నటించే అవకాశం ఇచ్చారు. రాజసులోచన 1953లో కన్నడ చిత్రం గుణసాగరి ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. కన్నతల్లి చిత్రం ద్వారా తెలుగు సినిమా పరిశ్రమకు పరిచయం అయ్యారు ఆవిడ. అంతకుముందు గుణసాగరి అనే కన్నడ చిత్రంతో పాటు సత్యశోధనై అనే తమిళ చిత్రంలో నటించారు. తొలిసారి హీరోయిన్గా ఎన్టీఆర్ గారి సరసన ఘంటసాల నిర్మించిన సొంత ఊరు చిత్రంలో నటించారు. తన చిత్రాలకు నృత్య దర్శకులైన పసుమర్తి కృష్ణమూర్తి, వెంపటి పెదసత్యం, వెంపటి చిన్నసత్యం గారు, అలాగే జగన్నాథ శర్మ గారు మొదలైన వారి వద్ద కూచిపూడి నృత్యంలోని మెలకువలు నేర్చుకున్నారు ఆవిడ. ఆమె తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో కలిపి దాదాపు 275 చిత్రాల దాకా అందరూ మేటి నటుల సరసన నటించారు. ప్రతి భాషలోనూ తన పాత్రకు స్వయంగా డైలాగ్స్ చెప్పుకునేవారు ఆవిడ ఆ రోజుల్లో.
మరి నృత్య కళాకేంద్రం విషయానికి వస్తే మద్రాసు నగరంలో 1963 సంవత్సరంలో పుష్పాంజలి నృత్య కళాకేంద్రం స్థాపించారు ఈవిడ. దీని ద్వారా విభిన్న నృత్య నీతుల్లో ఎన్నో నృత్య ప్రదర్శనలను మన దేశంలోనూ వివిధ దేశాల్లోనూ ప్రదర్శించారు. ముఖ్యంగా విదేశాల్లో జరిగే ఫిల్మోత్సవాలలో వీరి ప్రదర్శనలు విరివిగా జరిగాయి. ఈ ప్రదర్శనలో భామాకలాపం, అర్ధనారీశ్వరుడు, శ్రీనివాస కళ్యాణం, అష్టలక్ష్మీ వైభవం లాంటి మంచి ఆదరణ, ప్రశంసలు లభించాయి. వీరు America, Japan, China, Sri Lanka, Russia, Singapore తదితర దేశాల్లో నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఇక మన రాజసులోచన గారి వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే ఈవిడ దర్శకుడు చిత్తజల్లు శ్రీనివాసరావు గారిను వివాహం ఆడారు. వీరికి కవల పిల్లలు. ఈవిడ అభిమానులకి అలాగే చిత్రసీమకి తీరని లోటు ఈవిడ మరణమనే చెప్పాలి. మరి అది ఎలా సంభవించింది అంటే గనక, రాజసులోచన గారు అనారోగ్యంతో బాధపడుతూ చెన్నైలోని తన స్వగృహంలో 2013 మార్చి 5 తెల్లవారుజామున మరణించారు. మరి ఆవిడ నటించిన సినిమాల గురించి తెలుసుకోవాలి కదండి, రండి తెలుసుకుందాం. దొంగ మొగుడు, శిలా నేరంగిలిల్ శిలా మణితారగల్, ఇల్లు వాకిలి, తాతా మనవడు, ఏకవీర, పాండవ వనవాసం, పతివ్రత, బభ్రువాహన, వెలుగునీడలు, తిరుపతమ్మ కథ, వాల్మీకి, టైగర్ రాముడు, అరసిలన్ కుమారి, ఇద్దరు మిత్రులు, బికారి రాముడు, శభాష్ రాజా, మహాకవి కాళిదాసు, శాంతి నివాసం, జయభేరి, భాగ్యదేవత, రాజమకుటం, పెళ్లినాటి ప్రమాణాలు, మాంగళ్యబలం, సువర్ణసుందరి, సారంగధర, తోడికోడళ్ళు, చోరీ చోరీ, పెంకిపెల్లం, రంగూన్ రాధ, సొంత ఊరు, శ్రీకాళహస్తీశ్వర మహత్యం, కన్నతల్లి మొదలైన సినిమాల్లో నటించారు.
ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము కూడా సామాజిక మాధ్యమాల ద్వారా, ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ ద్వారా మాత్రమే చెప్పడం జరిగింది. అంతే తప్ప అప్పుడు జరిగిన సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో వివరాల్లో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.